హైందవ ధర్మంలో కర్మ సిద్ధాంతాన్ని బలంగా నమ్ముతాం. ముఖ్యంగా మనం ఆచరించే కర్మలను బట్టే మనకి జరిగే మేలు లేదా కీడు ఆధారపడి ఉంటుంది. అంటే మంచి కర్మలకి మంచి ప్రతిఫలం, చెడు కర్మలకి చెడు ప్రతిఫలం అనుభవించి తీరాల్సిందే. ఈ బాధ్యతలను పరమేశ్వరుడు శనికి అప్పగించాడు. అందుకే ఆయనను కర్మ ఫలదాత అంటారు. ఒడిదుడుకులు ఎదురైనప్పుడే మనిషికి జీవితం విలువ గురించి తెలుస్తుంది. మనిషికి అప్పుడప్పుడు మొట్టికాయలు వేస్తూ లోపాలను సరిదిద్దే ధర్మప్రభు శనిదేవుడు. ఎల్లకాలం పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటే జీవితంలో భగవంతుడి విలువ తెలియదు. మధ్య మధ్యలో కష్టాలు వస్తుంటేనే దైవశక్తి విలువ తెలుస్తుంది. అప్పుడప్పుడు అవమానాలు, ఆర్థిక నష్టాలు, అనారోగ్య సమస్యలు ఎదురుపడితేనే అహంకారం దిగి ఒళ్ళు తెలిసి వస్తుంది. అలా మనిషికి అప్పుడప్పుడు మొట్టికాయలు వేస్తూ అతని నడవడిని సరిదిద్దే ధర్మప్రభు శని. జీవులు ప్రాణాలతో ఉన్నప్పుడే వారి పాపాలకు తగిన ప్రాయశ్చిత్తాన్ని కలిగించడం ద్వారా వారి జన్మలో కొంత కర్మని అప్పుడే వదిలిస్తాడు శనీశ్వరుడు. ఇక శని భగవానుడు సూర్యనారాయణుడికి ఛాయాదేవికి కలిగిన సంతానం. అందుకే ఆయనను సూర్యపుత్రుడు అని, ఛాయాసుతుడు అని అంటూ ఉంటారు. నవగ్రహాల్లో కీలకమైన గ్రహం శని. జాతక చక్రంలో ఒక్కో రాశిలో దాదాపు రెండున్నర ఏళ్లు సంచరిస్తాడు. అంటే రాశి చక్రంలో ఒకసారి మొత్తం ప్రయాణించడానికి దాదాపు ముప్పై ఏళ్లు పడుతుంది. నిదానంగా సంచరిస్తాడు కాబట్టి శనికి మందగమనుడు అనే పేరుంది. అయితే రాశి చక్రంలో ఆయన ఉండే స్థానాన్ని బట్టి ఫలితాలు కూడా ఉంటాయి. జాతకరీత్యా శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు తమకు తక్కువ శ్రమ కలిగించాలని శనీశ్వరుడిని వేడుకుంటే ఆయన తన కాఠిన్యాన్ని కొంత తగ్గిస్తాడని నమ్మకం. అందుకోసం నవగ్రహాలు ఉండే ఆలయాన్ని దర్శిస్తారు. ఇక త్రయోదశి తిథితో కలిసి వచ్చిన శనివారం నాడు ఆయన్ని పూజిస్తే మరింత త్వరగా ఉపశమనం కలిగిస్తాడని నమ్మకం. జ్యోతిష శాస్త్ర ప్రకారం శని త్రయోదశికి ఎంతో విశిష్టత ఉంది. త్రయోదశి శనివారం నాడు వస్తే ఆ రోజును శని త్రయోదశిగా వ్యవహరిస్తారు. శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన రోజు. అలాగే త్రయోదశి పరమశివుడికి ఇష్టమైన దినం. అందుకనే త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన రోజుగా పెద్దలు పేర్కొంటారు. శని జన్మించిన తిథి కూడా త్రయోదశి అవటము ఒక విశేషం. అందుకనే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. ఈ రోజున శనికి ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దోషాలైన ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని తదితర దోషాల నుంచి విముక్తి లభిస్తుందని పెద్దలు చెబుతారు. శనివారం నాడు శ్రీ మహాలక్ష్మి నారాయణుడు అశ్వత్థ వృక్షంపై ఉంటారని పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకనే ఆ రోజు అశ్వత్థ వృక్ష సందర్శనం, ప్రదక్షిణ చేయాలి. శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయాలి. కాకికి నైవేద్యం పెట్టాలి. నల్ల నువ్వులు, నల్ల నువ్వుల నూనె నల్లని వస్త్రంలో ఉంచి దానం చేయాలి. ఇవి ముందు రోజు కొని ఇంటిలో పెట్టుకోరాదు. కేవలం శనివారం ఉదయమే గుడి దగ్గర షాపుల్లోని శని తైలాభిషేకానికి సంబంధించిన వస్తువులను కొని వారికి డబ్బులిచ్చి తైలాభిషేక వస్తువులను వారి చేతి నుంచి నేరుగా తీసుకోకుండా పక్కన ఉంచమని చెప్పి అప్పుడు వాటిని తీసుకోవాలి. ఆ తర్వాత శివాలయంలోని నవగ్రహ మండపం వద్దకు వెళ్ళి శనీశ్వరుడికి అభిముఖంగా నిలబడి నమస్కరించి మీ జాతక దశలను బట్టి పంతులు గారితో సంకల్పం చెప్పించుకుని ముందుగా నువ్వుల నూనెతో శని భగవానుడికి పూర్తిగా తడిచేలాగా అభిషేకం చేసి ఆపై వస్త్రం సమర్పించి నల్ల నువ్వులు బెల్లం శనైశ్వరుడికి నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం పంతులు గారు ఇచ్చే హారతికి నమస్కరించి తెలిసి తెలియక నా జీవితంలో నేను చేసిన తప్పులను మన్నించమని, ఇంకెప్పుడు ఇలా తప్పులు చేయనని వేడుకుని శని బాధలు తీరేందుకు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే ఈ స్తోత్రం పఠించి ఆలయం నుంచి బయటికి వచ్చి పాదాలను శుభ్రపరచుకుని ఇంటికి వెళ్ళాలి. శని త్రయోదశి ప్రాముఖ్యతని మరింతగా వివరించేలా ఒక పురాణ జానపద గాథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఒకసారి కైలాసానికి వెళ్ళిన నారద మహర్షి శనైశ్వరుడి గురించి పొగడడం మొదలుపెట్టాడు. ఎంతటి వారైనా శని ప్రభావం నుంచి తప్పించుకోలేరన్నాడు. ఈ మాటలకు పరమశివుడు శని ప్రభావం ఎలా ఉంటుందో పరీక్షించాలనుకున్నాడు. అదే విషయాన్ని నారదుడితో అన్నాడు. ఈ మాటలు నారదుడు యథాతథంగా శనిదేవుని వద్దకు మోసుకెళ్లాడు. నా ప్రభావం చాలా పట్టుకలిగింది, నా నుంచి తప్పించుకోవడం ఎవరి తరము కాదు, ఇది సృష్టి ధర్మం అని చెప్పిన శని పరమేశ్వరునికి ఆయనకి ఇష్టమైన త్రయోదశి రోజునే పట్టి పీడిస్తానని అన్నాడు. శని శపథం గురించి విన్న శివుడు శనికి కనిపించకుండా శని చెప్పిన సమయానికి భూలోకంలో ఒక చెట్టు త్వరలో దాక్కున్నాడు. అయితే శని తన తప్పును గ్రహించి క్షమాపణలు చెప్పడానికి కైలాసం వచ్చి స్వామి కోసం వెతికాడు. పరమేశ్వరుడి జాడలేదు. మర్నాడు కైలాసానికి వచ్చిన శనిదేవుని చూసి పరమశివుడు, నన్ను పట్టి పీడిస్తానన్న నీ శపథం ఏమైంది అంటూ అడిగాడు. దానికి శని, ప్రభు, ఈ ముల్లోకాలకు లయకారకుడవైన నిన్ను పట్టి పీడించడం అసాధ్యం. తమరు నా శక్తిని ప్రజలకు తెలియచెప్పాలనే కైలాసం విడిచి మీరు ఆ చెట్టు త్వరలో దాక్కున్నారు. అది నా ప్రభావం అని నేను విర్రవీగను, కానీ దీన్ని శని పట్టడం అంటారు అన్నాడు. శనికి తనపై ఉన్న అపార భక్తిని గ్రహించిన పరమేశ్వరుడు, ఈ రోజు నుంచి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను పూజిస్తారో వారికి నీ అనుగ్రహంతో పాటు నా అభయం కూడా దక్కుతుంది అన్నాడు. ఇక నుంచి శనీశ్వరుడికి తైలాభిషేకం చేసి శివయ్యను ఎవరైతే దర్శిస్తారో వారికి ఎటువంటి భయాలు, అనారోగ్య సమస్యలు, ధన నష్టం ఉండదని స్వామి ఆశీర్వదించాడు. అప్పటి నుంచి త్రయోదశి తిథి నాడు వచ్చే శనివారం నువ్వుల నూనెతో శనీశ్వరుడికి అభిషేకించి తమను చూసి చూడనట్లుగా పొమ్మని వేడుకుంటారు ప్రజలు.